మీకు గిఫ్టింగ్ పర్పస్కి మంచి ఆప్షన్. లైక్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మీరు శారీస్ గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారు. సో అప్పుడు ఈ శారీస్ మీరు గిఫ్టింగ్కి చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది. ఎందుకంటే శారీస్ క్వాలిటీ అంత బాగుంటుంది. అండ్ ఈ కలర్ చూడండి, ఎల్లో కలర్ ఎంత బాగుందో. మీకు ఎప్పుడు రావండి ఈ కలర్స్, మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. ఈ కలర్స్ సంక్రాంతి స్పెషల్గా మాత్రమే మీకు వరకు వస్తుంది. ఎప్పుడు ఇంత బ్యూటిఫుల్ కలర్స్ అయితే మన మ్యానుఫ్యాక్చరింగ్. సో
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ weekend special Saturday special collection అండి. టుడే మొత్తం కంప్లీట్గా one side border handloom Gadwal sarees. ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్ సొంత తయారీ, సొంత మగ్గాల మీద నేసిన చీరలు. ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మీకు సంక్రాంతి స్పెషల్గా ఎక్కువ కలర్స్, ఎప్పుడు మీకు రెగ్యులర్గా ఇన్ని కలర్స్ అయితే చూపించము, బట్ సంక్రాంతి స్పెషల్ మీకు చాలా డిఫరెంట్ మోడల్స్ కలెక్షన్ కలర్స్ అయితే ఎక్కువగా అప్డేట్ చేశాము. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో కంప్లీట్గా మీకు handloom Gadwal sarees with one side border combination చూపిస్తున్నాను. శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. ఫెస్టివల్స్కి, మ్యారేజ్కి పర్ఫెక్ట్ కాంబినేషన్స్ అవుతుంది. అండ్ ఇందులో మీకు పైర్చింగ్ చూస్తే రిచ్ పళ్ళు, వన్ మీటర్ రిచ్ పళ్ళు మొత్తం ఇలా ఉంటుంది. Beautiful green border combination, same పైర్చింగ్ కూడా గ్రీన్ కలరే వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే, అండ్ ఇందులో బార్డర్ మాత్రం చూడండి, one side border, above border ఏమో మీకు లైక్ స్మాల్ బార్డర్ ఉంటుంది, బాటమ్ బార్డర్ బిగ్ బార్డర్. శారీలో హైలైట్ ఏమిటంటే మీకు బార్డర్ అని చెప్పుకోవచ్చు. విత్ హెచ్ఎఫ్ జరీ ఇందులో యూజ్ చేస్తాము. మొత్తం కూడా శారీ అంతా వీవింగ్ బూటీస్ చూడండి. శారీ మీకు మధ్యలో బూటీస్ కనిపిస్తున్నాయి కదా, మొత్తం ఇలాగ వీవెన్ బూటీస్ వస్తాయి. శారీ అంతా ప్యూర్ హండ్రెడ్ కౌంట్ కాటన్. శారీలో క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా the best క్వాలిటీతో మీకు శారీ రెడీ అయిందండి. With five point five zero metres saree length. And మీ వీటికి బ్లౌజెస్ రావండి. గద్వాల్ ఏ శారీకి కూడా బ్లౌజ్ అనేది ఉండదు. Price two one double nine free shipping. And వీటిలో కలర్స్ విషయానికి వస్తే మాత్రం ఈరోజు వీడియోలో మీకు ఇప్పటివరకు చూపించినటువంటి కలర్స్ ఈ గద్వాల్ శారీస్లో చూపిస్తున్నాను. ఖచ్చితంగా వీడియో మాత్రం పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే మంచి మంచి కలర్స్ వీడియోలో అయితే ఉన్నాయి. మీకు yellow colour border, lemon yellow border with grey colour కాంబినేషన్లో శారీ చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మన సొంత తయారీ, అందుకే ఎంత గట్టిగా చెప్తున్నాను శారీస్ గురించి. అండ్ ఇలా వస్తుంది ఓవరాల్ లుక్ చూస్తే. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో చూస్తామన్నా ఈ చీరల ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్ అండి, మెరూన్ బార్డర్. ఈ కలర్ చూడండి, మెరూన్ బార్డర్తో ఎంత బాగుందో శారీ. అండ్ శారీ మాత్రం మీకు కలర్ కాంబినేషన్స్ సో చూడండి ఇలా వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మొత్తం కాటనే ఉంటుంది. ఇందులో మీకు జరీ హెచ్ఎఫ్ జరీ అండి. హెచ్ఎఫ్ జరీ అంటే అల్టిమేట్, మీకు చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది జరీ మాత్రం క్వాలిటీ. అండ్ ఈ చీరకి సో లుకింగ్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చాక్లెట్ కలర్ కాంబినేషన్, ఎక్కువగా సేల్ అయ్యే కలర్స్లో chocolate border with half white combination ఒకటండి. సో చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మన దగ్గర స్టాక్ ఉంది, బట్ చాలా ఫాస్ట్గా ఈ కలర్ అయిపోతుంది. సో ఇలాంటి కలర్స్ మీరు వీడియోలో చూస్తున్నప్పుడే మీకు నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ లుకింగ్ చూడండి, సో ఎంత బాగుందో విత్ వన్ సైడ్ బార్డర్తో. సో శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి, స్కై బ్లూ కలర్. మీకు బార్డర్ బార్డర్ ఏ కలర్ వస్తుందో పైట్ చెంగు కూడా అదే కలర్ వస్తుంది. Like sky blue colour combination వచ్చింది. అండ్ ఈ చీరలో మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్తో శారీ ఎంత బాగుంది చూడండి. శారీ అంతా వీవెన్ బూటీస్ కంప్లీట్గా వస్తూనే ఉంటుందండి శారీలో మీకు. అండ్ ఈ శారీ లుకింగ్ చూస్తే మాత్రం చాలా తక్కువ వెయిటే ఉంటుందండి, మీకు వెయిట్ కూడా పెద్దగా శారీ ఏమి ఉండదు. And five point five zero meters length confirm ఉంటుంది. అండ్ ఇందులోనే purple colour border with పైట్ చెంగు చూడండి, పర్పుల్ కలర్ పళ్ళు. అండ్ ఎంత బాగుందో చూడండి శారీ. పర్పుల్ బార్డర్స్ కూడా రేర్ కాంబినేషన్స్, చాలా రేర్గా వస్తుంటుంది ఈ కలర్ మాత్రం. విత్ గ్రే కలర్లో శారీ చాలా బాగుంది. అండ్ ఈ చీర మొత్తం లుకింగ్ సో చూడండి, purple with grey and looking ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి ఈ డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇందులోనే మీకు గ్రీన్ బార్డర్. మీరు శారీస్లో ఇప్పటివరకు గమనిస్తే శారీ కలర్స్తో పాటు, అండ్ ఈ కలర్ సపోటా కలర్ వచ్చింది, శారీ కలర్స్తో పాటు బార్డర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నాను. Like chocolate borders, green borders, sky blue borders, lemon yellow borders, maroon borders, purple borders, pink borders, ఇలాగ మన దగ్గర కాంబినేషన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుందండి. ఇదంతా మన సొంత తయారీ, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ సంక్రాంతి స్పెషల్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది. అండ్ మీరు బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే మీకు ఈ sari border black colour border వస్తుంది. పైట్ చెంగు కూడా బ్లాక్ కలర్లో మీకు జరీ కాంబినేషన్ బ్లాక్ కలర్లో ఎక్కువగా కనిపిస్తుంది, అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ శారీ అంతా కూడా చూడండి లైట్ బిస్కెట్ షేడ్లో వచ్చేసి ఎంత బాగుందో, black with light biscuit shade. And ఈ శారీ ఓవరాల్ లుక్ చూసినా సో ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ ఇందులో ఇంకొక beautiful shade, so blue colour sari with మీకు సీ గ్రీన్ బార్డర్ వచ్చిందండి. సో చూడండి సీ గ్రీన్ బార్డర్తో రిచ్ పళ్ళు కాంబినేషన్ మొత్తం కూడా కంప్లీట్. అండ్ ఈ చీరకి మీకు లుకింగ్ చూస్తే సో ఇలా వస్తుంది.
సో ఇవి ఫెస్టివల్స్కి, ఇప్పుడున్న చిన్న ఫెస్టివల్స్కి, మ్యారేజ్ సీజన్స్కి, చిన్న చిన్న ఒకేషన్స్కి పర్ఫెక్ట్ సూటబుల్ ఆప్షన్ అవుతుందండి. సో ఇలా వస్తుంది. అండ్ ఈ చీరలో మీకు హోల్సేల్గా కావాలంటే సింగిల్ చీర మీకు ఎక్కడికైనా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. ఒకవేళ బల్క్లో మీకు ఎక్కువ కావాలి శారీస్ అనుకుంటే, లైక్ మీకు పెట్టుబడులకు కానీ, సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఎవరికైనా బిజినెస్ ఉన్న వాళ్ళకి శారీస్ కావాలన్నా కానీ మీకు హోల్సేల్ ప్రైస్ రీజనబుల్ ఉంటుందండి. ఖచ్చితంగా హోల్సేల్ ప్రైస్ కోసం వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. బల్క్లో ఇంకా ప్రైస్ మీకు రీజనబుల్ వస్తుంది. ఇలా వస్తుంది శారీ. అండ్ ఇంకొక డీసెంట్ కలర్ అండి, చాలా లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది చూడండి శారీ మాత్రం. ఒకవేళ వీడియోలో మీకు కరెక్ట్గా క్లియర్గా శారీ అర్థం కావట్లేదు డిజైన్ కానీ కలర్ కానీ అనుకుంటే, ఇవి మీకు కలెక్షన్ ఫోటో షేర్ చేస్తాము వాట్సాప్లో. మీరు ఇంకా క్లియర్గా ఫొటోస్ చూసి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఆర్డర్ ప్లేస్ చేసే ముందు క్లియర్గా కన్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే గ్రీన్ బోర్డర్, డార్క్ గ్రీన్ అండి, ఇది డార్క్ గ్రీన్ బోర్డర్ శారీకి. అండ్ చీర అంతా కూడా చూడండి, like tomato red colour combination sari వచ్చింది. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ లుకింగ్ ఇలాగా ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం శారీ సో ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. అండ్ ఇందులోనే lemon yellow colour border. So చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ కాబట్టే మన మ్యానుఫ్యాక్చరింగ్లో ఎక్కువ కలర్ ఆప్షన్స్ మీకు ఇప్పటివరకు చూ చూపించినటువంటి కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. ఖచ్చితంగా మంచి మంచి టైం అండి ఇది. ఖచ్చితంగా మీకు కలర్ ఆప్షన్స్ ఎక్కువ అవైలబుల్ ఉన్నాయి, మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి లుకింగ్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డార్క్ గ్రీన్ అండి, శారీ అంతా కూడా చూడండి డార్క్ గ్రీన్లో, లైక్ మీకు ఇది కూడా హాఫ్ వైట్ షేడ్ వస్తుంది. సో చూడండి శారీ అంతా కూడా హాఫ్ వైట్స్, పర్పుల్స్ అండ్ ఈ కలర్స్ చాక్లెట్ బార్డర్స్. సో చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. ఒకసారి క్లియర్గా చెక్ చేయండి, మీకు శారీ నచ్చితే ఆర్డర్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఎవర్ గ్రీన్ కలర్ అండి, లైక్ మీకు మెరూన్ బార్డర్, మెరూన్ పళ్ళు and cream colour sari. And చూడండి ఎంత బాగుంది శారీ మాత్రం. సో ఇలా వస్తుంది. సో ఖచ్చితంగా మిస్ అవ్వకండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ గద్వాల్ శారీస్తో పాటు రీసెంట్ వీడియోస్ మీరు చూస్తుంటే మాత్రం కంచి హ్యాండ్లూమ్ శారీస్, రిచ్ పళ్ళు శారీస్, ఇలాగా ప్రతిరోజు లేటెస్ట్ కలెక్షన్స్ మీకు చూపిస్తున్నాం. ఒకసారి వీడియోస్ చెక్ చేయండి. మన దగ్గర ప్రజెంట్ సంక్రాంతి కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా కూడా డైరెక్ట్గా షాప్ దగ్గరికి వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చి షాపులో ఉండే కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి డైరెక్ట్గా షాప్ నుంచే తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. ఒకవేళ మీకు షాప్ అడ్రస్ తెలియకపోతే ఖచ్చితంగా ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు Google Maps లింక్ షేర్ చేస్తాం. ఇంకా మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా చిలకలూరుపేటలో మీరు ఉంటే మీ దగ్గరకు ఒక పర్సన్ని పంపిస్తాం. క్లియర్గా షాప్కి మీరు రావచ్చు, అన్ని డిజైన్స్ చెక్ చేయొచ్చు. హోల్సేల్కి బల్క్లో కావాలంటే ఇంకా మంచి ఆప్షన్. ఈ సంక్రాంతి కలెక్షన్ మాత్రం ఖచ్చితంగా మిస్ కాకండి. మీకు షాప్ మన షాప్ దగ్గరలో ఉంటే ఒకసారి షాప్కి రావడానికే ట్రై చేయండి. ఇలా ఉంటుంది.
అండ్ లేదు మీకు ఆన్లైన్లో కావాలంటే వాట్సాప్లో కూడా మీకు ఎక్కువ కలెక్షన్స్ షేర్ చేస్తామండి. ప్రతిరోజు కలెక్షన్స్ అంతా మీకు ఫొటోస్ షేర్ చేస్తాము. మీరు కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ కావాలి, ఏ ప్రైస్ రేంజ్లో కావాలనేది మీరు కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్లో ఎక్స్ప్రెస్ షిప్పింగ్ ఉంటుందండి. ఇలా వస్తుంది. అండ్ ఈ colour dark green. So sari చూడండి, డార్క్ గ్రీన్ విత్ ఇది డార్క్ పర్పుల్ అండి. చాలా డార్క్ పర్పుల్ వస్తుంది, కానీ చాలా మంచి లుకింగ్ ఉంటుంది. ఎందుకంటే డార్క్ కలర్స్లో మీకు జరీ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూడండి బుటీస్ అనేది ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. అండ్ లుకింగ్ మాత్రం ఓవరాల్గా శారీ సో ఇంత బ్యూటిఫుల్గా వస్తుందండి. అండ్ వీడియోలో బ్లాక్ బార్డర్, బ్లాక్ కలర్ బార్డర్లో మీకు చూపిస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఈ శారీకి బార్డర్ బ్లాక్ అండ్ పైట్ చెంగు బ్లాక్ కలర్ కాంబినేషన్. రిమైనింగ్ అంతా కూడా లైక్ చూడండి cream colour, light cream shade అయితే వచ్చింది శారీ. అండ్ లుకింగ్ ఇలాగా ఓవరాల్గా. అండ్ వీటికి బ్లౌజ్ రాదండి, గుర్తుంచుకోండి. బ్లౌజెస్ మాత్రం ఈ శారీస్కి రావు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇంకొక decent colour parrot green border and parrot green colour border combination with pink, common pink colour combination. So చాలా డీసెంట్ కలర్ ఇది కూడా. సో కలర్స్ చూడండి, మీరు క్లియర్గా చెక్ చేయండి ఎంత బాగున్నాయో కలెక్షన్ మాత్రం. సో ఇలా వస్తుందండి. అండ్ మీకు ప్రతి కలర్ క్లియర్గా అర్థం అవ్వాలనే వీడియోలో కొంచెం లెంత్ అయినప్పటికీ ఎక్కువ టైం అయినా ప్రతిదీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఈ కలర్ చూడండి, ఎల్లో కలర్ ఎంత బాగుందో. మీకు ఎప్పుడు రావండి ఈ కలర్స్, మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. ఈ కలర్స్ సంక్రాంతి స్పెషల్గా మాత్రమే మీకు వరకు వస్తుంది. ఎప్పుడు ఇంత బ్యూటిఫుల్ కలర్స్ అయితే మన మ్యానుఫ్యాక్చరింగ్. సో మీకు ఇంత బ్యూటిఫుల్ కలర్స్ ఒకేసారి అయితే చూపించడం జరగదు, కానీ సంక్రాంతి స్పెషల్గా ఎన్ని బ్యూటిఫుల్ వెరైటీస్ మీకోసం వెయిట్ చేస్తున్నాయి. సో ఇలా ఉంటుంది. మెయిన్గా మీరు అడుగుతున్నారని హాఫ్ వైట్స్ క్రీమ్ కలర్స్లో ఎక్కువ కాంబినేషన్స్. ఇంతకుముందు చూపించినది క్రీమ్ విత్ ఎల్లో కదా, ఇప్పుడు స్కై బ్లూ కలర్. సో చూడండి, హాఫ్ వైట్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ సంక్రాంతికి మీకు ఎక్కువగా చూపిస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ దసరాకి కూడా హాఫ్ వైట్స్ ఎక్కువగా అడిగారు, అది దృష్టిలో పెట్టుకొని మీరు అడుగుతున్నారని ఇంకా హాఫ్ వైట్స్తో ఎక్కువ బ్యూటిఫుల్ కలర్స్ అయితే యాడ్ చేశాం ఈసారి. ఇలా వస్తుందండి. అండ్ ఇవి గద్వాల్ శారీస్లో మన దగ్గర ఇప్పుడు మీకు చూపిస్తున్నది వీడియోలో జస్ట్ ఫార్టీ ఫైవ్ శారీస్ అండి. Just forty five sarees in one side one side borders. ఇంకా మన దగ్గర టూ సైడ్ బోర్డర్స్ ఉంటాయి, పోచంపల్లి డిజైన్స్, మినీ గద్వాల్స్, ఇలాగా number of designs, number of sarees ఒక గద్వాల్ ప్యాటర్న్స్లోనే అవైలబుల్ ఉంటుంది. ఇంకా మీకు handloom Venkatagiri sarees, gap border combinations, Kanchi handloom sarees, printed cotton sarees, ఇలాగ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన దగ్గర ప్యూర్ కాటన్ కాటన్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్ ఉంటుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్తో మీకు ఎప్పటికప్పుడు డిజైన్స్ కొత్తగా చూపిస్తూనే ఉంటాం. అండ్ ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మన కలెక్షన్. సో ఇలా వస్తుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఏదైనా శారీ పర్చేస్ చేస్తున్నారంటే మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, క్వాలిటీ మాత్రం the best quality ఉంటుంది. మీకు రీచ్ అయ్యే ప్రొడక్ట్ చాలా మంచి క్వాలిటీతో రీచ్ అవుతుంది. అండ్ ప్రైస్ మాత్రం రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ బెస్ట్, రీజనబుల్ ప్రైస్, ఇది భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అవుతారు. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే dark pink with chocolate colour border. So చూడండి, dark pink colour combination. So ఇలా వస్తుంది మీకు. ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ చేసినా మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. ఫ్రీ షిప్పింగ్లోనే సింగిల్ చీర అయినా సరే home delivery, door delivery option ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీకు గిఫ్టింగ్ పర్పస్కి మంచి ఆప్షన్. లైక్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మీరు శారీస్ గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారు. సో అప్పుడు ఈ శారీస్ మీరు గిఫ్టింగ్కి చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది. ఎందుకంటే శారీస్ క్వాలిటీ అంత బాగుంటుంది. మీరు జస్ట్ మీ ఫ్రెండ్ అడ్రస్ షేర్ చేసి ఈ శారీ మీరు ఆర్డర్ చేస్తే మీకు విత్ ఇన్ చాలా ఫాస్ట్గా శారీ రీచ్ అయ్యేట్టు మేము షిప్ చేస్తామండి. సో యాజ్ టీజ్గా గిఫ్టింగ్ మాత్రం మంచి ఆప్షన్ ఈ సంక్రాంతికి ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే maroon border with grey colour sari. So చూడండి, ఒకవేళ మీరు వన్ సైడ్ బార్డర్స్ కాదండి, మేము ఎక్కువగా టూ సైడ్ బార్డర్స్ లైక్ చేస్తామంటే టూ సైడ్ బార్డర్ శారీస్ కూడా మీకోసం వెయిట్ చేస్తున్నాయి. అవి కలెక్షన్ ఆల్రెడీ రెడీ అయింది, మీకు వాట్సాప్లో షేర్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే టూ సైడ్ బార్డర్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, లైక్ సంపంగి yellow colour with dark green. చాలా రేరెస్ట్ కాంబినేషన్ శారీస్లో ఇది ఒకటి. చాలా అంటే చాలా రేర్. సో నేను చెప్తున్నాను కదా, మీరు వీడియో చూస్తున్నప్పుడు అయిపో అయిపోతుంది ఖచ్చితంగా స్టాక్. కన్ఫామ్ చేసుకోండి ఈ శారీ ముందుగానే. చాలా బాగుంది కలర్ మాత్రం. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో ప్రతి కొరి ప్రతి శారీ మీరు ఆర్డర్ చేసినాక ప్రతి చీర కూడా సేమ్ డే డే డిస్పాచ్ ఉంటుంది. అంటే మీరు బిఫోర్ ఫోర్కి ఈవినింగ్ ఫోర్ వరకు ఆర్డర్ చేస్తే సేమ్ డే డిస్పాచ్ చేస్తాము. లేదా ఆఫ్టర్ ఫోర్ తర్వాత ఆర్డర్ చేసినట్టయితే నెక్స్ట్ డే మీకు డిస్పాచ్ అవుతుంది. బట్ షిప్పింగ్ ఎక్స్ప్రెస్ షిప్పింగ్ ఉంటుంది. యాజ్ టీజ్గా మీకు Indian Post or delivery courier service నుంచి చాలా ఫాస్ట్గా సెండ్ చేస్తామండి. అండ్ కొంతమంది శారీస్కి మెయింటెనెన్స్ చేయాలని అడుగుతుంటారండి. ఖచ్చితంగా ఇవి కాటన్ ప్రోడక్ట్ కాబట్టి మీరు మెయింటెనెన్స్ అయితే చేయాలి. లైక్ స్టార్చ్ అప్లై చేస్తూ ఐరన్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా కాదు, అప్పుడప్పుడు మీరు శారీస్ ఇలాగ మెయింటెనెన్స్ చేస్తే చాలా బాగుంటాయి. ఇవే కాదు, ఏ కాటన్ శారీ అయినా మీరు మెయింటెనెన్స్ అయితే ఖచ్చితంగా చేయాలి. అండ్ ఇంకొక beautiful sari with yellow border with grey combinations. ఎంత ఎల్లో కలర్ అంటేనే మీకు లైక్ డెవోషనల్ లుక్ వస్తుంది, ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. సో వీటికి ఎల్లో కలర్ బార్డర్స్కి గ్రే కలర్స్ యాడ్ చేస్తూ మంచి బ్యూటిఫుల్ లుక్లో అయితే శారీస్ ఈసారి మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేశాము. ఇంకా మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఇష్టపడుతుంటే ఇంకా అప్కమింగ్లో ఎక్కువ కాంబినేషన్స్ ఇలా చూపిస్తాము. అండ్ ఇంకొక డీసెంట్ కలర్ అండి. సో కలర్ చూడండి ఎంత బాగుందో. అండ్ డార్క్ గ్రీన్ బార్డర్తో వచ్చింది. అండ్ శారీ లుకింగ్ చూస్తే ఇలాగా అండ్ మిడిల్లో మీరు చూడొచ్చు వీవింగ్ బూటీస్ ఎంత బాగున్నాయో, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ మీరు ప్రతి వెన్స్డే అండ్ సండే మాత్రం భావన హ్యాండ్లూమ్స్ మన హ్యాండ్లూమ్ శారీస్లో లైవ్ మిస్ అవ్వకండి. ప్రతి బుధవారం ఆదివారం ఈవినింగ్ ఫైవ్కి భావన హ్యాండ్లూమ్స్లో మీకు లైవ్ ఉంటుంది. Mana Handloom Sarees YouTube channel just ఆ టైంకి ఓపెన్ చేసి మీరు లైవ్లో special discount, offer sarees, giveaways ఇలాగా స్పెషల్ లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ మీరు లైవ్లో కూడా చూడొచ్చండి. ప్రజెంట్ ఈ కలెక్షన్ అంతా మీకు ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేశామండి. మన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యి ఉంటే ప్రతిరోజు వచ్చే కలెక్షన్స్ మీరు వాట్సాప్లో చెక్ చేస్తూ మీకు శారీస్ నచ్చినప్పుడే వాట్సాప్ నుంచి ఆర్డర్ చేయొచ్చు. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తామండి. అండ్ ఇంకొక beautiful dark green border and sari colour చూడండి. సో గ్రీన్ బార్డర్లో డార్క్ గ్రీన్ కాంబినేషన్లో శారీ మాత్రం చాలా బాగుంది లుకింగ్, ఇలా వస్తుంది. అండ్ బ్లూ కలర్ బార్డర్ అండి, రాయల్ బ్లూ బార్డర్ విత్ మీకు లైక్ హాఫ్ వైట్ శారీ అయితే వచ్చింది. సో శారీ చూడండి. అండ్ ఈ శారీ లుకింగ్ మాత్రం సో ఇలా వస్తుంది. అండ్ ఈ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి, లైక్ ఎల్లో కలర్ బార్డర్లోనే మీకు లైట్ కలర్ శారీతో శారీ చూడండి ఎంత బాగుంది ఎల్లో కలర్ బార్డర్తో. అండ్ ఈ శారీ లుకింగ్ కూడా సో ఇలా వస్తుంది. అండ్ ఇంకా మీకు మీడియం ప్రైస్లో స్టార్టింగ్ ప్రైస్లో గద్వాల్ శారీస్ కావాలంటే మన దగ్గర మినీ గద్వాల్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Like around eight double nine rupees price రేంజ్లో మినీ గద్వాల్ శారీస్ కూడా బాగుంటుంది. ఒకసారి ఆ కలెక్షన్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇలాగా మన దగ్గర ఉన్న కలెక్షన్స్ ఒకసారి చెక్ చేయండి వాట్సాప్లో, మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే dark red border and sari colour కూడా మీకు లైక్ గ్రీన్ షేడ్లో, సో చూడండి గ్రీన్ షేడ్ వచ్చింది లైట్లో, లైట్ కలర్లో. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే సో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పర్పుల్ కలర్ బార్డర్ విత్ మీకు హాఫ్ వైట్ శారీ, లైక్ మీకు హాఫ్ గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది పర్పుల్ బార్డర్తో. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈరోజు ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్లో మీరు చూస్తున్న last and beautiful colour, best colour, green shade border వచ్చింది with sky blue colour sari వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ మాత్రం. అండ్ ఈ చీర లుకింగ్ చూస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. With price range of two one double nine free shipping. ఇంత రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ, ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, సొంత మగ్గాల మీద నేసిన చీరలు మీకోసం వెయిట్ చేస్తున్నాయి. ఈ సంక్రాంతి ఈ బ్యూటిఫుల్ శారీస్తో మీరు ఖచ్చితంగా సెల ఈ ఈ సంక్ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవాలి. Thanks for watching అండి.